గారి ఇంత అద్భుతమైన ఈ సెషన్కి మాస్టర్ టీచర్ రామ్తా గారి దివ్య చైతన్యంతో పాటు మరెందరో గోచర అగోచరంగా ఉన్న మాస్టర్స్ అందరి దివ్య చైతన్యాన్ని ఆహ్వానిస్తూ అంతరంగ దైవ ప్రార్థన. మాస్టర్స్, ప్లీజ్ welcome master జ్యోతి గారు. Over to you.
Okay master, thank you.
అంతరంగ.
I love and all masters. Water తీసుకున్నాం ఫ్రెండ్స్. హృదయ స్థానం మీద ఎడమ చేత ఉంచుకొని ఆజ్ఞా ప్రదేశంలో వాటర్ తీసుకొని ఇలా సంకల్పించుకుందాం ఫ్రెండ్స్. ఓ పవిత్రమైన నా ఆత్మ, ఓ బ్రహ్మ పదార్థమా, నీవు నాలో దైవ సామ్రాజ్యంగా ఉన్నావు. నన్ను ఆవరించి ఈ దేహాన్ని జీవితాన్ని నడిపించే బ్రహ్మవు నీవే. ఈ సకల చరాచర సృష్టికి కర్తవు నీవే. కర్త, క్రియ, భోక్త, అన్ని ప్రాణశక్తి దాతవు, జీవశక్తి ప్రదాతవు నీవే.
హలో. హలో.
ఓ బ్రహ్మ, ఓ పవిత్రాత్మ, నిన్ను ఎరుకులోకి తెచ్చుకున్నందుకు నేను ఆనందిస్తున్నాను తండ్రి. నా శరీరంలోని ప్రతి కణాన్ని శక్తితోనూ చైతన్యంతోనూ కాంతితోనూ నింపి నన్ను అమరజీవిగా, చిరంజీవిగా, మృత్యుంజయునిగా ఆశీర్వదించు తండ్రి. Thank you Ramtha master. సోబి తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you masters.